శక్తిగల దేవుని మాటల చేత మరింత బలపరచబడి, మరింత ప్రభావ మహిమ చేత నింపబడి, ఆయన నామ మహిమ కొరకు చెల్లించి అనేకమైన వందనాలు నేను వారికి తెలియజేస్తున్నాను. అలాగే సంఘమని మీ అందరికీ యేసే నామములో వందనాలు తెలియజేస్తున్నాను. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదంతా ఏం లేదు కదా, ఇట్లా ఉన్నప్పుడు ఆ చర్చిలో నేను వచ్చాను కదండి, గుర్తుందా మీకు అక్క కదక్క? అవును. కానీ రాగానే ఇదంతా చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. నేను మా ఊరుతున్నాను, అరే మన ప్రాంతం నుండి ఇక్కడికి వచ్చి ఇది కదా సంతోషం. నేను నా తమ్ముడు రాజేష్ గారు అలాగే చెల్లి మాది ఒకే ప్రాంతం. మా ప్రాంతం వేరుగుంటుంది, మా అక్కడున్న ప్రజలు వేరుగుంటారు, అంతా చాలా వేరుగా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఎంత భారముతో, కన్నీటితో, వేదనతో ఎంత శ్రమించారో ఈ నిర్మాణం చూస్తుంటేనే అర్థమవుతుంది. వారి శ్రమను నేను కనులార చూసిన కొన్ని సందర్భాలు కూడా లేకపోలా. నేను కారులో వెళ్తూ వాళ్ళిద్దరి శ్రమను నేను చూసిన సందర్భాలు కూడా లేకపోలేదు. అప్పుడే నేను హృదయంలో దేవుణ్ణి స్తుతించాను. ప్రభువా, నిశ్చయముగా నీ దాసుల పరిచర్యను నీవు ఆశీర్వదించి కూనపరాజ పర్వ గ్రామములోనే ఉన్నతంగా హెచ్చించబోతున్న దేవా నీకు స్తోత్రం అంటూ దేవుని స్తుతించాను. నిశ్చయము ఇది చూస్తున్నా మిగిలిన పని అంతటిలో దేవుడు తన బాహువుని ఆశ్చర్య మహాశ్చర్య కార్యములు జరిగి ఈ రాత్రి పిల్లారా ఆశ్చర్య మహాశ్చర్య కార్యాలు జరిగించు దేవుని బాహువు ఈ స్థలం వైపు చాపబడి ఉన్నందుకు గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం. హల్లెలూయా, thank you Jesus. హల్లెలూయా, హల్లెలూయా. నిశ్చయంగా సేవకురాలి శ్రమ, వారి కన్నీరు, వారి అవమానాలు, వారి నిందలు పడినటువంటి ప్రతి దానిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. నిజమే, రెండు పాళ్ళ అభిషేకం సేవకుల మీద ఉండడం, డబల్ పోర్షన్ అనాయింటింగ్, రెండంతల అభిషేకం ఉండడమే కాదు, రెండంతల ఆశీర్వాదం ఈ స్థలములో ఉంటున్నందుకై నేను దేవుని స్తుతిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, నన్ను చేడు, నిన్ను చేయి విడువాడు. ఎవరు నన్ను చేయి విడిచిన యేసు చేయి విడువడు.
ఎవరు నన్ను చేయి విడిచిన యేసు చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, నిన్ను చేయి విడువాడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువాడు, నిన్ను చేయి విడువాడు. దేవునికి మహిమ కలుగును గాక. అవును పిల్లరా, దేవుడు తన సేవకుల చేతిని విడిచిపెట్టలేదు, తన సేవకుల శ్రమను ఆయన దాటి వెళ్ళిపోలేదు. వారు కార్చిన ప్రతి కన్నీటి బొట్టును ఆయన దాటి వెళ్ళిపోలేదు. వాటిని బుడ్డిలో దాచి ఉంచి లెక్క చూచి ఆశీర్వదించడానికి ఆయన హస్తం ఎప్పటికీ, ఆయన బాహువు ఎప్పటికీ ఈ స్థలములో చాపబడి ఉంది. ఎస్, దైవదాసులు మందిరం ఇలా ఉండాలని, ఎవరికైనా ఇట్లా కట్టాలి, ఇలా ఉండాలని ఆశ ఉంటుంది. ప్రభు ఈ రాత్రి అంటున్నాడు, వారు ఆశించిన దానికన్నా నిశ్చయముగా నిశ్చయముగా వారు ఆశించిన దానికన్నా మించిన వైభవం ఈ స్థలములో ఉండబోతుందని ప్రభు చెప్తాడు. లేడీ అంత తేలికగా పరిగెత్తే యోవాబు యొక్క తమ్ముడు అశాహేలు ఉన్నాడని విన్నాడు. ఇప్పుడు ఆ వేగాన్ని చూసి ఎక్కడో ఉన్న అశాహేలు దగ్గరకు వచ్చేసిన అబ్నేరు దగ్గరికి అంత త్వరగా పరిగెత్తుకొని సమీపించిన అబ్నేరు అతని వేగాన్ని, అతని పరుగును చూసి, నువ్వు అశాహేలువా? అవును, అశాహేలునే అంటున్నాడు. ఇప్పుడు మనం వాక్యానికి వెళ్ళిపోతున్నాం, కొంచెం ముందుకు వెళుతున్నాం పిల్లారా. ఈరోజు మనం కూడా వాక్యం అంటుంది, క్రొత్త నిబంధనలో పౌలు గారు చెప్పారు, మనము విశ్వాస యాత్రలో పరుగు పందెములో ఉన్నామని చెప్పాడు. కొరింథీ పత్రికలో చెప్పాడు, గురి యొద్దకు పరిగెత్తుతున్నానని ఫిలిప్పీ పత్రికలో పౌలు గారు చెప్పాడు. మనం పరిగెత్తుతున్నాం పిల్లారా, పరుగు పందెములో ఉన్నాం. అశాహేలు, అశాహేలు అవును. ఎలా చెప్పావు? వేగం. ఎక్కడో ఉన్న నువ్వు ఎంత పరిగెట్టొచ్చావు, నీ వేగం చూసి, నీ పరుగును చూసి, నువ్వు వచ్చిన అంత త్వరగా నన్ను చేరుకోవడం చూసి నువ్వు అశాహేలును గుర్తుపట్టా.
క్రీస్తు మహిమ మందిరంలో ఉన్న విశ్వాసులారా, ఈ కోనపరాజు ప్రజలు, ఊరు వారు, మీరు ఫలానా సంఘమా, మీరు ఫలానా సంఘ బిడ్డలా అని మనలను చూసి గుర్తుపట్టగలిగిన అట్టి శక్తి కలిగిన విశ్వాసులుగా, దేవుని కొరకు పరిగెత్తినే, దేవుని కొరకు జీవించే నిజమైన క్రైస్తవులుగా మనము కనబడాలి. మన చూడగా, మన మాట వినగా, మన ప్రవర్తన చూడగా, మన తీరు చూడగా, మీరు క్రైస్తవులా, మీరు విశ్వాసులా, మీరు దేవుని బిడ్డలా, మీరు మందిరానికి వెళుతున్న వెళ్ళేవారా, మీరు దైవజన ఫలానా సేవకుడా, ఫలానా మందిరమా అని మనల్ని గుర్తు పట్టగలిగిన అట్టి ఆధిక్యతలోనికి, అట్టి కృపలోనికి మనము రాగలగాలి. మనకంటూ ఒక గుర్తింపు, మనకంటూ ఒక పేరు, మనకంటూ ఒక సామర్థ్యం, మనకంటూ ఒక శక్తి, మనకంటూ ఒక బలం, మనకంటూ ఒక విశ్వాసం, మనకంటూ ఒక ప్రత్యేకత, మనకంటూ ఒక ప్రార్థనా క్రమం, మనకంటూ ఒక దైవ నియమం ఈ సంఘానికి ఉండగా, ఆ నియమము కలిగిన, ఆ నిబద్ధత కలిగిన, ఆ విశ్వాసం కలిగిన గొప్ప విశ్వాసులాగా మీరు కనబడాలి, మీరు నిలబడాలి, మీరు మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని చూచిన వారు ఆ విధంగా మాట్లాడగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చదువుతా. అశాహేలు ఏంటి నీ సంగతి అంటే, మీరు అక్కడ వాక్యం అంతా చదువుతూ వస్తే అతడు పరిగెత్తుతూ పరిగెత్తుతూ కుడి తట్టుకైనను ఎడమ తట్టైనను తిరుగక అబ్నేరును తరుముచుండగా. అయ్యా, అబ్నేరు బలవంతుడు కదా నీకంటే, శక్తిమంతుడు కదా నీకంటే, ఎట్లా తరుముతున్నా? భయం లేదా? భయం లేదు. దేవుడు అశాహేలును ఏర్పరచుకున్నాడు కాబట్టి. అశాహేలుకు ఒక గొప్ప సామర్థ్యం, ఎవరికి లేని సామర్థ్యాన్ని అశాహేలుకు ఇచ్చాడు కాబట్టి. అశాహేలు అనగా దేవుడే చేసిన, గాడ్ హ్యాస్ మేడ్, దేవుడే చేశాడు కాబట్టి, దేవుడి ఆత్మతలో ఉన్నది కాబట్టి అతనికి భయం లేదు. ఈ స్థలంలో కూర్చున్న మీతో నేను అంటున్నాను, మనను దేవుడే తన చేతులతో చేశాడు, దేవుడే మనల్ని ఏర్పరచుకున్నాడు, దేవుడే ఈ సంఘములో మనం ఉంచాడు. ఆయన రక్తముతో కొనబడిన ఆయన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘములో మనల్ని ఉంచాడు దేవుడే. మనం ఇక్కడ ఉన్నాము కారణం దేవుడే, మనం ఆయన వెంబడిస్తున్నాము కారణం దేవుడే, ఆయనతో నడుస్తున్నాము కారణం దేవుడే. మన క్రియలు కాదు, మన భక్తి కాదు, మన శక్తి కాదు, మనం చేసింది ఏది కాదు, కేవలం మనం ఇలా ఉన్నాం దేవుడే కదండి. ఇప్పుడు ఆయన అడిగిన, అశాహేలు అడిగిన ప్రశ్న మిమ్మల్ని అడిగితే, శత్రువుని చూస్తే భయమా? అపవాదిని చూస్తే భయమా? అయితే ఏదన్నా మన ఎదుటకు వచ్చినప్పుడు భయపడుతున్నామా?
భయపడట్లేదంట అశాహేలు. పరిగెత్తేటప్పుడు కూడా ఒక నియమం ప్రకారం పరిగెడుతున్నాడు. ఎడమ తట్టు కానీ కుడి తట్టు కానీ అతను తిరగట్లా. ఇవన్నీ చదివాక మొదటిగా మీరు బాగా గుర్తుపెట్టుకోగలిగిన మూడే మూడు మాటలు చెప్తా. ఒకటి, నంబర్ 1, జాగ్రత్తగా వినండి పిల్లారా. రాజు కాబోతున్న దావీదును రాజు అనుకుందాం. రాజైన దావీదును స్థిర హృదయముతో, జాగ్రత్తగా వినండి, స్థిర హృదయముతో రాజు చెప్పిన పనిలో నిలిచిన వాడై రాజును వెంబడించుచున్నాడు. ఈ రాత్రి మొదటిగా చాలా విన్నావు, ఇవి మాత్రం ప్రాముఖ్యంగా నీ గుండెలోనికి చేరని. స్థిర హృదయముతో, స్థిర హృదయముతో దావీదును వెంబడించాడు. ఈరోజు మనం కూడా పిల్లారా, ఈరోజు సంఘాలలో మీరు కాదులండి, స్థిరమైన హృదయాలు మనుషులకు ఉండట్లా. చంచల మనస్కులు, చిన్న మాట కలుగుతారు కొంతమంది. ఈ వారం నాకు పాట లేదు పాస్టర్ గారు పాడడానికి అలుగుతారు ఇంకొంతమంది. పరిశుద్ధాత్మ దేవుడు వారి హృదయంలో ఆయన మాటలుంచి మాట్లాడుతుంటే ప్రసంగం ఇవాళ పాస్టర్ గారు నాకే చెప్పారంటారు ఇంకొంతమంది. వీళ్ళందరూ ఎవరంటే స్థిరమైన వారు కాదు, అస్థిరులు. పిల్లారా, ఈ క్రీస్తు మహిమ మందిరములో నిలిచిన విశ్వాసులారా, దేవుని పిల్లలారా, స్థిరమైన హృదయము కలిగిన వారై దేవుణ్ణి వెంబడించండి, దైవజనుని వెంబడించండి, మందిరముని వెంబడించండి, లేక మందిరములో నిలవండి. అస్థిరులుగా ఉండొద్దు. ప్రభు త్వరగా వచ్చేస్తున్నాడమ్మా. ఇంకా ద్విమనస్కులుగా ఉండొద్దమ్మా, ఇంకా రెండు మనసులతో ఉండొద్దమ్మా. ఇంకొంతమంది అటు ఉండరు ఇటు ఉండరు, మధ్యలో ఉంటారు. ఉంటే చల్లగానైనా ఉండు, లేకపోతే వెచ్చగానైనా ఉండు, నులివెచ్చని స్థితిలో ఉండవద్దు అని వాక్యం అంటుంది. ఇంకొంతమంది వాక్యం విన్నంతసేపు ఆహా ఓహో అంటారు, మరలా బయటికి వెళ్ళాక లోకంలో అస్థిరత్వంలోనికి వెళ్ళిపోయి లోకంలోనికి వెళ్ళిపోతున్నారు. పిల్లారా, అలాంటి జీవితాలు వద్దు. ఈ సంఘ ఉజ్జీవ కూడికలలో స్థిరంగా ప్రభులో, బలంగా ప్రభులో, అంతవరకు ప్రభులో ఈ మందిరములో నిలిచిన నీవు నీ తుది శ్వాస విడిచే వరకు ఈ మందిరములో నిలిచి ఉండి నాటబడి నీవు నీ కుటుంబం వర్ధిల్లును కాక. ఇది మొదటి మాట. టైం అయిపోయింది, ఇంక ఎక్స్ప్రెషన్ నేను చేయలేదు. రెండో మాట మీకు జ్ఞాపకం చేస్తాను. అతడేమో సైన్యాధిపతి, ఇతడేమో సైనికుడు.
అబ్నేరు అంటున్నాడు, వెళ్ళిపో, ఎవరు వెనక కుడికి కానీ ఎడమ తట్టు కానీ తిరిగి యవనస్తులు కలిసిపో, అశాహేలు నేను నిన్ను చంపేస్తాను, వెనుతిరిగి వెళ్ళిపో అంటే నేను వెళ్ళను, నేను వెనుతిరగను అంటున్నాడు. రెండో మాట పిల్లారా, రాజుని వెంబడించాలనుకుంటున్నా, వెంబడిస్తున్నా, లేక దావీదుని వెంబడించుచున్నా అశాహేలు ప్రాణానికి చచ్చిపోతానన్న భయపడి భయపడి వెనుదిరగల, పక్కకెల్లా, ఇటెల్లా అటెల్లా, చావైనా సరే చచ్చిపోయినా సరే ముందుకే ముందుకే వెళుతూ వచ్చాడు. ఈరోజు ఈ క్రీస్తు మహిమ మందిరంలో ఎవరు ఉండాలో తెలుసా? ఎవరు కావాలో తెలుసా? ఎవరు కావాలి పిల్లారా? వెన్ను తిరగని వారు కావాలి. అటు ఇటు చూచేవారు కాదు, ఆ ప్రక్కకు ఈ ప్రక్కకు చూచేవారు కాదు. విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ మన కొరకు ఏర్పరచబడిన దైవజనులతో వారి బోధనలను వింటూ సాగిపోయేవారుగా నిలవాలి. శోధన ఎదురైనా, బాధలు వచ్చినా, కన్నీళ్లు వచ్చినా, అవమానాలు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏదైనా ఎదురైనా లోకం వైపు వెళ్ళిపోవద్దు, వెనుదిరిగి వెళ్ళిపోవద్దు, అక్కడికి ఇక్కడికి వెళ్ళిపోవద్దు. వెంబడించండి ప్రభువుని, వెంబడించండి సేవకుని, వెంబడించండి మందిరాన్ని. రెండో మాట, వెనుదిరిగి చూడని వారు. వెనుదిరగలేదు అశాహేలు. తన ప్రాణాన్ని త్యాగము చేశాడు అశాహేలు. ఈరోజు పిల్లారా, మందిరాలలో అవసరమైతే ప్రాణమైన త్యాగము చేయగలిగిన విశ్వాసులు మందిరాలలో ఉండాలి. ఆ రోజు పౌలు గారి పరిచర్యలో అకుల పౌలు గారు కలిసి పరిచర్య చేసిన అకుల ప్రిస్కిల్లాల కొరకు వ్రాయబడుతుంది, వారు తమ ప్రాణములను దేవుని కొరకు మాత్రమే కాక దైవజనుడైన పౌలు గారి కొరకు కూడా ఇచ్చుటకైనను వెనుదీయలేదని వాక్యం అంటుంది. ఈరోజు పిల్లారా, ప్రాణమైన త్యాగము చేయగలిగిన, త్యాగము చేసే త్యాగ బుద్ధి కలిగిన వారు మందిరాలలో, ఈ క్రీస్తు మహిమ మందిరములో ఉండాలని ప్రభు పేట మీకు మనవి చేయించున్నాను. స్థిరమైన హృదయముతో వెంబడించాడు, వెనుదిరిగి చూడలేదు, ప్రాణాన్ని లెక్క చేయలేదు. ప్రాణం పోగొట్టుకున్నాడు కానీ వెనుదిరిగి వెళ్ళిపోలేదు.
ప్రాణమైనా అర్పించాడు కానీ వెనుతిరిగి వెళ్ళిపోలేదు. ఈ రాత్రి క్రీస్తు మహిమ మందిరములో ఉన్న దేవుని బిడ్డలారా, మీరు ఏమాత్రం వెనుదిరగని వారిగా కాక నిలవండి మందిరములో, నిలవండి సహవాసములో, నిలవండి, ముందుకు సాగండి. దేవుని మహిమ కొరకు బ్రతకమని ప్రభు పేరట మీకు మనవి చేయుచున్నాను. ఈ కడవరి దినాల్లో దేవుని మహిమ కోసం నిలిచేవారు కావాలి, నడిచేవారు కావాలి. శ్రమ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టం వచ్చినా వెళ్ళిపోయేవారు కాదు, నిలిచేవారిగా ఉండాలి. నిలవండి పిల్లారా, నిలవండి, పరిగెత్తాలి, వేగంగా ఉండాలి. అశాహేలు వేగంగా పరిగెత్తేవాడు. ఇంకా ఈ స్థలంలో రక్షణ పొందకుండా ఎవరైనా ఉంటే రక్షణ పొందడానికి పరిగెత్తు ముందుకు రా. అయ్యా నాకు బాప్తిస్మం ఇవ్వండి, అయ్యా నాకు రక్షణ కావాలి. లేట్ చేయొద్దు, ఆలస్యం చేయొద్దు. ఇంకా ఎవరైనా దేవుని మహిమ కోసం బ్రతకలేకపోతా ఉంటే, ఆత్మలో చల్లారిపోయి వెనుదిరిగిపోతే, ఈ రోజే ఈ రాత్రి ఆత్మీయంగా చల్లారిపోయినా వెనుదిరిగిపోయిన నువ్వు త్వరగాలే మరలా నిలబడు, దేవుని కొరకు బ్రతుకు. ఇంగ్లీష్లో ఒక పాట ఉంది, ఏమనంటే I have decided to follow Jesus, no turning back, no turning back. The cross before me, the world behind me, no turning back, no turning back అని ఉంది. అంటే అర్థం ఏమంటే, నేను ఒక తీర్మానం చేసుకున్నా, నేను ఒక నిర్ణయం చేసుకున్నా. ఏమనంటే no turning back. I have decided to follow Jesus. యేసయ్యనే వెంబడిస్తాను, మందిరంలోనే నిలుస్తాను, సేవకులతోనే ఉంటాను, ఈ పరిచర్యలోనే సాగుతానని ఒక నిర్ణయం తీసుకున్నా. I have decided to follow Jesus, no turning back. నేను ఇక వెనుదిరగను. The cross before me, the world behind me. అంటే సిలువ నా ముందుంది, ప్రపంచమంతా నా పక్కనుంది. అయినా లోకాశలు, శరీరాశలు, ఆకర్షణలు, మనుషులు, వాళ్ళు వీళ్ళు అంతా నా పక్కనే ఉన్నారు. ఎవరున్నా ఏది ఉన్నా కానీ నేను అటు చూడను. No turning back, వెనుదిరగను, ముందుకే సాగిపోతాను. దేవుని బిడ్డలారా, ఈ మాటలు మీకు అర్థమైననుకుంటున్నాను. మన ముందుకే సాగిపోండి, అంతవరకు ప్రభు కొరకు నమ్మకంగా జీవించండి. ఈ పరిచర్యలో నిలిచి అక్కడ మనం చదువుతాం, అశాహేలు ఒక యోధుడు, పిల్లల యోధుడు. నా ఆశ, నా ప్రార్థన ఏమంటే, ఈ మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరూ సామాన్యమైన ప్రార్థనగా పోదాములే అన్నట్టు పోతున్నావా, వద్దాములే అన్నట్టు ప్రార్థనగా పోదాములే అన్నట్టు పోతున్నావా, వద్దాములే అన్నట్టు వస్తున్నావా, రక్షణ పొందుదాములే ఇట్లాంటి నత్త నడక ఆపేసి లేగా పరిగెత్తడానికి ఈ సంఘం ఆయత్తమగును గాక, అట్టి కృపచేత నింపబడుదురుగాక. ఆమేన్. ప్రభు ఈ మాటలు మన కొరకు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
అందరం లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం.
కళ్ళు.